చాలా యాంటీ సనాతనమా, యాంటీ ట్రెడిషనా, యాంటీ హిందూయిజమా ఏంటన్నది ఇప్పటికీ అర్థం కాని.
నేను ఇక్కడ చాలా మంది కొంతమంది మేధావులు ఉన్నారు. వాళ్ళు అఫ్ కోర్స్ నెహ్రూని ఒక పక్క విమర్శిస్తూనే చాలా గొప్పవాడు అంటుంటారు. సార్, నాకు నేను నా స్టడీలో, it is my own study, he is not Hindu.
Nehru.
Nehru. ఇది this is my study. నేను ఇంకొక ఇక్కడ మీకు ఒక మంచి ఇది కూడా ఇస్తాను. నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ముగ్గురు ముగ్గురు ప్రధానులుగా ఉన్నారు కదా.
అవును.
ముగ్గురు ప్రధానులు. నేను మీకు ఇయర్స్ ఇస్తా, ఏ ఇయర్లో ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్లో బాబర్ సమాధిని దర్శించి వచ్చారు. ముగ్గురు ముగ్గురు దర్శించి వచ్చారు. ఓకే, సరే, దానికే ఉంది. ఇప్పుడు నేను హైదరాబాద్కి వచ్చాను బయట నుంచి, ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, సమాధులు ఉన్నాయి కదా, ఏదో చాలా బాగా కన్స్ట్రక్షన్ అయ్యి ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ కదా, చూడడానికి వెళ్ళి ఉండొచ్చు. కానీ నట్వర్ సింగ్ పేరున్నారా? నట్వర్ సింగ్ అతను నాన్ కాంగ్రెసా? కాదు, కాంగ్రెస్ కోటరీలో మనిషి, ప్రధానమైన వ్యక్తి కదా.
అవును, ప్రధానమైన వ్యక్తి నట్వర్ సింగ్ అంటే
ఆయన ఇందిరాగాంధీ వెనకే ఉన్నాడు. ఏది ఆఫ్ఘనిస్తాన్లో బాబర్ సమాధుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇందిరాగాంధీ అన్న మాటలు ఏందో తెలుసా? ఇన్నాళ్లకు మా పూర్వీకుల సమాధులు చూసేటటువంటి అదృష్టం నాకు కలిగింది. ఈ మాట నట్వర్ సింగ్ తన జీవిత గాథ వన్ లైఫ్ is not ఎనఫ్లో రాసుకున్నాడు.
స్టార్ట్లింగ్ ఫ్యాక్ట్స్ అండి ఇవన్నీ కూడా. అసలు
ఇప్పుడు మీరు చెప్పండి నాకు, ఇప్పుడు మీరు అతన్ని ఏమనుకుంటారు? హిందువుల్ని మోసం చేయడానికి కోటు మీద జంజం వేసుకొని కూడా తిరుగుతారు.
అదేలే.
సో ఇంతకంటే మీకు ఇప్పుడు ఎవరో ఆర్ఎస్ఎస్ వాడు చెప్తే నేను నమ్మను, లేదు బీజేపీ వాడు చెప్తే నేను నువ్వు నమ్మాల్సిన పనిలే, లేదు ఒక హిందూ అంటే హిందుత్వ వాదేవుడైనా చెప్తే స్వయంగా కోటరీ మనిషి.
స్వయాన కాంగ్రెస్ వాళ్ళే, అది వేరే.
నిన్నటికి నిన్న పార్లమెంటులో నెహ్రూ రాసినటువంటి పుస్తకం నుండి, ఆయన పేరేం పేరు, దుబే, నెహ్రూ రాసిన పుస్తకం నుంచి ఖిల్జీ ఒక హీరోగా రాయడాన్ని నెహ్రూ పుస్తకంలో నుంచి కోట్ చేశాడు ఆయన నిన్న పార్లమెంట్లో. రాణా ప్రతాప్ ఒక దొంగ, ఒక దోపిడీదారు, ఒక తిరుగుబాటుదారుడు. అక్బర్ మహాత్ముడు, బాబర్ మహాత్ముడు, గోరీలు, ఖిల్జీలు వీళ్ళు గొప్ప గొప్ప వీరులు. ఇది మనం చదువుకున్న చరిత్ర.
అవును. ఇప్పుడు దాని మీద ఈయన పవన్ కళ్యాణ్ గారు ఇది కాదు, ఈ జిజియా ట్యాక్స్ అన్నది ఉంది.
ఎన్నేళ్ల నుంచి కొట్టుకుంటున్నాం సార్ మేము, ఎన్నేళ్ల నుంచి మేము కొట్టుకుంటున్నాం. మేము ఇదే కదా చెప్తున్నాము. మేము ఇచ్చేటటువంటి సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో మేము ఎక్కడో బయట నుంచి సాక్ష్యాలు తీసుకోవడంలే. మేము తీసుకుంటున్నది అయినే ఈ అక్బరీ, అక్బర్నామా,
ఆయన అక్బర్నామా, ఆయన అక్బరి.
వీటిలో నుంచి సాక్ష్యాలు చూపిస్తున్నాం మేము. ఎవరు అది రాసింది? అక్బర్ దర్బారీయులు. ఎందుకు రాశారు? అక్బర్ గొప్ప చెప్పడానికి. అవి గొప్పలు,
అవునండి.
వాళ్ళు మనకు మహాత్ములు. ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు, ఈ దేశపు చరిత్రను, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని నాశనం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు,
అవును.
ఇక్కడ గొంతుల మీద కత్తులు పెట్టి మతాలు మార్చినటువంటి వాళ్ళు, వాళ్ళు నీకు హీరోలా? తన జాతి కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డటువంటి శివాజీ మహారాజు కానీ, శంభాజీ మహారాజు కానీ, రాణా ప్రతాప్ కానీ వీళ్ళు నీకు దోపిడీదారులా?
అవును.
ఇంకెవరు సార్? ఇప్పుడు నీ జాతి మీద నీకు గౌరవం ఎట్లా కలుగుద్ది? నువ్వే నీ జాతిని దోచుకోవడానికి వచ్చినటువంటి వాడిని, నీ స్త్రీలను, నీ పూర్వీకుల్ని హింసించిన వాడిని, జిజియా పన్ను లాంటి భయంకరమైనటువంటి పన్నులు వేసినటువంటి వాడిని, ఊస కోత కోసినటువంటి వాడిని నువ్వు హీరోగా నువ్వే చెప్పుకుంటున్నావు
అవునండి. ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మొన్న
సార్. ఇంకొక చిన్న విషయం చెప్తాను ఇక్కడ, మనం తర్వాత మీ ప్రశ్నకి. ప్రపంచం మొత్తం మీద జ్యూస్ ఎంతమంది చచ్చిపోయారు సార్?
లెక్కలేనంత మంది చచ్చారు.
60 లక్షల మంది.
అదే అంటున్నా.
60 లక్షల మంది చనిపోయారు. కానీ అది ఓ ప్రపంచం అంతా హిట్లర్ ఇంతమందిని చంపాడు అని చెప్పి చెప్పుకుంటారు. హిట్లరు ఇంతమందిని చంపాడు అని చెప్పి చెప్పుకుంటారు. చెప్పుకుంటున్నారు లేదా?
అది చరిత్ర, ఇంకది అది మారదు కదా.
మొఘలులు ఈ దేశంలో అడుగుపెట్టిన తరువాత నిన్న మొన్నటి దాకా, అంటే మనకు ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరిగింద దాకా, అంటే 1947 ఆగస్టు 15 దాకా ఎంతమంది హిందువులు చంపబడ్డారో తెలుసా?
అవునండి.
లెక్కలున్నాయా మీకు? 40 కోట్ల మంది హిందువులు చంపబడ్డారు.
బా.
దాన్ని హోలోకాస్ట్ అంటే దీన్ని ఏమనాలా? 60 లక్షల మంది జ్యూస్ చంపబడితే ప్రపంచం అంతా అయ్యయ్యో అని గుండెలు కొట్టుకుంటుంది. 40 కోట్ల మంది హిందువులు చంపబడితే నీకు అసలు చరిత్రలోకి రాలేదా? అది చరిత్ర కాదా? హిందువుల ప్రాణాలు కాదా? ఆలోచించండి సార్.
అవును, ఎందుకు కాదండి? అయ్యో అసలు
పోనీ ఒక్క దేశమైనా, ఒక్క దేశం వాడైనా రే ఇక్కడ హిందువుల హోలోకాస్ట్ జరిగింది అని చెప్పి ఒక్క చరిత్రకారుడైనా మాట్లాడా? అంటే హిందువుల దగ్గరికి వచ్చేసరికి నోళ్లు మోగబోతాయి వీళ్ళకి.
అవునండి, that is really.
మీరు చూసుకోండి, ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు. ఈ దేశానికి వచ్చినటువంటి మహమ్మదీయ దండయాత్రులు ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు. లక్షల మంది ఒక్క ఢిల్లీలోనే 1,00,000 మందిని చంపారు. ఇంక దేశం మొత్తం మీద ఎంతమందిని చంపుంటారు వాళ్ళు?
ఎన్ని అసలు అంతే కదా, అన్ని చోట్లకి వ్యాపించారు వాళ్ళు, అన్ని చోట్ల వాళ్ళ తాలూకా.
సార్? బాబరు స్వయంగా చెప్పుకున్నాడు, ఏది, నేను హిందువుల తలలతో నేను మీనార్లు నిర్మించాను, 16 మీనార్లు నిర్మించాను అని బాబర్నామాలో. నేను చెప్పడం లేదు సార్ ఇది, బాబర్నామాలో సిగ్గులేని మన చరిత్రకారులు వాళ్ళు రాసుకున్నవి కూడా మనకి చెప్పడానికి
అదే ఆయన రాసుకునే చాలా అసలు ఇవన్నీ.
మీకు ఇంకొక విషయం చెప్తాను నేను. పిఎన్ ఓక్ పేరున్నారా?
లేదండి.
The great historian. ఆయన లోపల కూడా రానిలా, ఇండియన్ హిస్టరీలో ఆయనని దగ్గర కూడా జారనిలా. ఆయన సాక్ష్యాధారాలతో కూడా తేజో మహాలయాన్ని నిరూపించాడు, సాక్ష్యాధారాలతో సహా పిఎన్ ఓక్.
అతను వెస్టర్నర్స్ కూడా ఇది
నువ్వు ఎక్కడికో ఎందుకు సార్, ఇంకొక చిన్న విషయం చెప్తాను రండి, అంటే వచ్చినాయి కాబట్టి. ఢిల్లీలో మెహర్గంజ్ అని ఉంది. మెహర్గంజ్లో ఇనుప స్తంభం ఉంటుంది, తుప్పు బట్టని ఇనుప స్తంభం. దాని పక్కనే ఇంకొకటి కుతుబ్ మీనార్ ఉంటుంది, తెలుసు కదా? మీరు ఒక్కసారి వెళ్ళి రండి ఆ ప్రదేశానికి. ఆ ఇనుప స్తంభం ఉన్నటువంటి చుట్టుపక్కల అదే కాంప్లెక్స్కి కొంచెం అటు ఇటుగా ఈ కుతుబ్ మీనార్ ఉంటుంది. ఎన్ని హిందువుల చిహ్నాలు కనిపిస్తాయో చూడండి. దేవతా విగ్రహాలు పగలగొట్టబడినవి. అండ్ దాన్ని విజయ స్తంభం అంటారు, ఇది ఆ ఇనుప స్తంభాన్ని.
ఓకే.
ఎన్ని ఎన్ని ఎంత భయంకరమైన ధ్వంసం జరిగిందో మీకు అక్కడ కనిపిస్తుంది. అండ్ ఈ కుతుబ్ మీనార్ ఏదైతే ఉందో అది కూడా హిందువులు కట్టించిందే. దాని మీద ఈ ఉర్దూలో ఇవి రాసి దానికి అతికిచ్చారు, అంటే చిక్కిచ్చి అతికిచ్చారు. అది ఎందుకు కట్టారు అంత పెద్ద మీనారు, కుతుబ్ మీనారు ఎందుకు కట్టారు?
అసలు ఆ ఏరియా పేరేందో తెలుసా? మెహర్గంజ్. మిహిరాచార్యుడి పేరు మీద వచ్చింది అది. మిహిరాచార్యుడు తెలుసు కదా, మిహిరుడు, వరాహమిహిరుడు. Exactly exactly right. అది వేదశాల, నక్షత్ర వేదశాల. కుతుబ్ మినార్ అంత పొడుగును కట్టిస్తారంటే నక్షత్రాలను అబ్జర్వ్ చేయడానికి పైకి పోయి కూర్చునేవాళ్ళు.
ఓ అదే స్కైలోకి ఇలాగ ప్రొజెక్ట్ అయి ఉంటుంది కదా, అది ఎంత టాలర్ స్ట్రక్చర్ కదా అది.
ఎప్పటికి ఈ జాతి ఇవన్నిటినీ అర్థం చేసుకుంటది, తన చరిత్రను తను తెలుసుకుంటది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.